హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి పదహైదవ లెసను పిల్లలం అనేటువంటి lesson Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. మొదటి క్వశ్చన్ వచ్చేసి, మొదటి ప్రశ్న, మంచి వాసనను ఇచ్చేవి ఏవి? మంచి వాసనను ఇచ్చేవి వచ్చేసి పూలు అనమాట. తోటలో ఏమేమి ఉంటాయి? తోటకు వెళ్ళే వెళ్తే ఏం చేస్తారు? తోటలో పూలు, కాయలు, పండ్లు ఉంటాయి. తోటకు వెళ్ళి ఆడుకుంటాము. తర్వాత వచ్చేసి క్రింద పదాలను చదవండి. పాఠంలో ఇవి ఎక్కడ ఉన్నావో గుర్తించండి. వాటిని కింద గీత గీయండి. ఇక్కడ చూడండి, కిలకిలమను పిల్లలం తొలకరి చిరుజల్లులం. ఇక్కడ పిల్లలం చిరుజల్లులం అనేటువంటిది అల్లరితో ఎల్లరిని అల అలరించే పిల్లలం, తెలుగు తల్లి తోటలోని అందమైన పువ్వులం, జగమంతా పరిమళాలు పంచునట్టి పువ్వులం. దీని యొక్క అర్థం వచ్చేసి చాలా లోతుగా ఉన్నది చూడండి. ఇక్కడ వచ్చేసి మేము అల్లరి చేస్తాము పిల్లలము, మేము వచ్చేసి అందరికీ ఇష్టమైనటువంటి వాళ్ళము. అది కాకుండా వచ్చేసి తెలుగు తల్లి తోటలోనే అందమైన పువ్వులము అంటే తెలుగు తోటలో పం పూసినటువంటి పువ్వులము మేము. ఫ్యూచర్లో వచ్చేసి జగమంతా పరిమళాలు పంచినట్టు పువ్వులము. ఫ్యూచర్లో వచ్చేసి మేమంతా ఈ యొక్క మంచి అనేటువంటిది పంచుతాము అనేటువంటిది ఈ యొక్క పద్యం యొక్క అర్థము. క్రింది పదాలను తప్పులు లేకుండా చదవండి. పల్లె, బెల్లం, చెల్లెలు, పిల్లి, చిల్లర, ఎల్లుండి, ముళ్ళు, జాబిల్లి, మల్లెపూలు, అల్లం, పల్లీలు, ఇల్లు. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. లాకు లావొత్తు వచ్చేటువంటి పదాలు చదివారు కదా, ఇప్పుడు వేరే అక్షరాలకు లావొత్తు ఉన్నటువంటి పదాలని చదవండి. వీటిలో లావొత్తు ఏ ఏ అక్షరాలకు వచ్చిందో చెప్పండి. ఇక్కడ చూడండి, చెట్లు, ముస్లిం, కట్లపాము, ఇడ్లీ, విప్లవం, పండ్లు, గుడ్లు, ఇంగ్లీషు, గుడ్లగూబ, వడ్లు, పొట్లకాయ, ఆహ్లాదం. తర్వాత క్రింది పదాలను జతపరచండి. వాటిలో వాక్యాలు రాయండి. చూడండి, వాన, వానకు వచ్చేసి వానజల్లు, మల్లె మొగ్గ, బెల్లం లడ్డు, నల్లపిల్లి, చల్లని వెన్నెల. ఈ విధంగా రాసుకున్నాము. వానజల్లు, మల్లె మొగ్గ, బెల్లం లడ్డు, నల్లపిల్లి, చల్లని వెన్నెల. తర్వాత వచ్చేసి క్రింది ఖాళీలను వాక్యాలను చదవండి. ఖాళీలలో సరైనటువంటి పదాన్ని రాయండి. యాదాద్రిలో బెల్లం లడ్డూలు ఇచ్చారు. తర్వాత వచ్చేసి కన్న తల్లి దైవంతో సమానము, తల్లి. తర్వాత వచ్చేసి అమ్మ పొట్లకాయలో పొట్లకాయతో పచ్చడి చేసింది. తర్వాత వచ్చేసి పొలంలో వడ్లు పండినవి. తర్వాత వచ్చేసి బండికి రెండు ఎడ్లు ఉన్నవి. సో ఈ విధంగా వచ్చేసి ఏది కరెక్ట్ అయినటువంటి ఆన్సర్ అనేటువంటిది కరెక్ట్గా రాయండి. తర్వాత వచ్చేసి క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గదిలో లా ఒత్తు చేర్చి రాయండి. ఇక్కడ చూడండి, ల, లా, లి, లి, లు, లు, లే, లే, లై, లో, లో, లౌ, లం, లహ. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది బొమ్మలను చూడండి. వాటి పేర్లను రాయండి. పిల్లి, బల్లి, జల్లెడ, గుడ్లు, గుడ్లగూబ, మామిళ్ళు, చెట్లు, తెల్ల ఉల్లి, పే వేర్లు. తర్వాత వచ్చేసి ఈలో క్రింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. ఉల్లిగడ్డ. ప్రతిరోజు మా అమ్మ వంటలో ఉల్లిగడ్డను ఉపయోగిస్తుంది. మల్లె పువ్వు. మల్లె పువ్వు చాలా అందమైన సువాసనను ఇచ్చేటువంటి పువ్వు. పుల్లగా, నిమ్మకాయ పుల్లగా ఉంటుంది. చెల్లెలు. నా చెల్లెలు ఒట్టి అల్లరి పిల్ల. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మకు రంగులు వేయండి. చిన్ని చిన్న గేయాన్ని పొడిగించండి. ఇక్కడ ఇదే మా ఇదే ఇదే మా ఇల్లు అనేటువంటిది రాస్తున్నాను. దానికి ఏం రాయాలో తెలియలేదు నాకు, కాబట్టి నేను ఇదే ఇదే మా ఇల్లు అని చెప్పేసి రాస్తున్నాను. దాంట్లో అక్కడ పచ్చని చెట్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఈ విధంగా ఇంటికి మీరు రంగులు వేయండి. Thank you very much.